జాతీయ నులిపురుగుల దినోత్సవం సందర్భంగా పట్టణంలో చినరంగడిపాలెం మున్సిపల్ హైస్కూల్లో జిల్లా కలెక్టర్ నాగరాణి మంగళవారం కార్యక్రమాన్ని ప్రారంభించారు. విద్యార్థులకు స్వయంగా నులిపురుగుల మాత్రలను వేశారామె. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి మాట్లాడుతూ నులిపురుగులు ఎంతో ప్రమాదకరమని, వీటి వల్ల రక్తహీనతతో పాటు ఇటు పలు ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఉందని పేర్కొన్నారు. నులిపురుగుల నియంత్రణ చాలా కీలకమైన అంశమని ఆమె పేర్కొన్నారు. 1 నుంచి 19 సంవత్సరాల వయసు కలిగిన పిల్లలంతా మరి తప్పనిసరిగా నులిపురుగుల నివారణ మాత్రలు వేసుకుని ఆరోగ్యంగా ఉండాలంటూ సూచించారు. జాతీయ నులిపురుగుల నివారణ కార్యక్రమం సంవత్సరంలో మరి 2 సార్లు ఇటు ఫిబ్రవరి అటు ఆగస్టు మాసాల్లో ప్రభుత్వం నిర్వహిస్తుందంటూ పేర్కొన్నారు. 19 సంవత్సరాలలోపు పిల్లలు ఎక్కువగా ఈ రక్తహీనతతో బాధపడుతున్నట్లు ప్రభుత్వం గుర్తించిందంటూ పేర్కొన్నారు. ఎక్కువగా ఆడపిల్లలు రక్తహీనతతో బాధపడుతుంటారని అన్నారు. రోడ్ల పక్కన ఫాస్ట్ ఫుడ్స్, అనారోగ్యకరమైన చిప్పు తదితర ప్యాకెట్లు, ఇతర పదార్థాలను తినకూడదని, వీటిలో ఏ విధమైన పోషక పదార్థాలు ఉండబోవంటూ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో DM&HO doctor D Maheswararao, RBSK PO doctor CH Bhavana, incharge DPM Dhanalakshmi, మధ్యాహ్న భోజన పథక coordinator K Krishnarao, G Chinnaiah, HMK Venkateswarlu, MSc chairman D Varalakshmi తదితరులు పాల్గొన్నారు.
రక్తాన్ని కలిగించే ఫుడ్ తినడం అనేది చాలా ఇంపార్టెంట్. మనకి తోటకూర పప్పు నచ్చలేదని వదిలేయడం అట్లాంటివన్నీ చేయకూడదు. ఇంకోటి ఏంటంటే ఈ మధ్యన కొత్తగా పెరుగుతున్న కల్చర్ ఏంటంటే అందరూ ప్యాకెట్ ఫుడ్లు తినేస్తున్నారు, అవునా? రోజు ప్యాకెట్ ఫుడ్ లేకుండా చిప్స్, కుర్కురేను, లేకపోతే ఇంకా అట్లాంటివి చాలా ఉంటాయి. డోరిటోస్ 5 రూపీస్కి 10 రూపీస్కి వస్తాయి. దాంతో చెత్త యాడ్ అవుతుంది, అసలు మన పొట్టలోకి చెత్త వెళ్తుంది. ప్యాకెట్ ఏమో డస్ట్బిన్లోకి వెళ్తుంది, ఆ చెత్త అంతా మన పొట్టలోకి వెళ్తుంది. దానివల్ల మీకు 1% కూడా న్యూట్రిషియస్ వాల్యూ ఉండదు ఆ ప్యాకెట్లో ఫుడ్. దాన్ని కొంచెం కంట్రోల్ చేసుకోవాలి. అదేంటంటే ఆ ఫుడ్లో ఎడిక్టివ్గా ఉండేటట్టు, పిల్లలు పదే పదే తినేటట్టు అవన్నీ మనకి అలవాటు, బుర్రకి అలా అలవాటు అయిపోయేలాగా చేసి కొనిపించి మీతోటి అందులో కొంత పర్సంటేజ్ కంపెనీ వాళ్ళు లాభాలు తీసుకుంటారు, కానీ పిల్లలకి ఆరోగ్యం పోతుంది. అసలు ఇలాంటి ప్రోస్పరస్ జిల్లాలో రక్తహీనత ఉంది అంటే అయ్యే కారణాలు. అవి ఎవ్వరూ కూడా తినొద్దు, తినండి. కాకపోతే మీరు ఒకేసారి మానమంటే మానలేరు, తగ్గించుకోవడం, వారానికి ఒకసారి పెట్టుకోవడం అలా చేసుకుని మంచి ఫుడ్ తినాలన్నమాట. మంచి అసలు ఏది ప్యాకెట్లో వచ్చిన ఫుడ్ ఏది మంచిది కాదు. ప్యాకెట్లో వచ్చి కూల్ డ్రింక్లు, ప్యాకెట్లో వచ్చి చిప్స్, బిస్కెట్లు, ఏది కూడా మంచిది కాదు. న్యాచురల్గా మీరు ఏదన్నా తినండి, ఏదన్నా మంచిదే. చిక్కీయో, వేరుశనగ గుళ్ళో, శనగలో, లేకపోతే ఇంట్లో అమ్మ వండి పెట్టేది ఉంది అంటే ఇంకా అది ఏదన్నా ఇంకా అసలు అమృతము. మీకు న్యూట్రిషియస్ వాల్యూ అనేది బాడీలో ఉపయోగపడే ఆహారం అవి తినాలి. దాంతోపాటు ఇట్లాగా మన ఈ కార్యక్రమాలు అన్నీ కూడా మందులు అవన్నీ కూడా జాగ్రత్తగా వేసుకోవాలి. మీ అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. This తినాలి. మీరు మనకి పాటల్లో చెప్తారు కదా, ఆకుకూరలు తినాలి, మంచి వెజిటబుల్స్. క్యారెట్లు వండితే తినరు, ఆకుకూర అంటే తినరు. మనం కూడా ఆకుకూర ఏం చేయాలంటే ఉత్తి ఆకుకూర అందరి మంచి 5 రూపాయలు పెట్టి కుర్కురే కొనే బదులు ఇంకేముంటాయండి కొనుక్కుని తినడానికి? కొన్ని ఫ్రూట్ తినండి, లేకపోతే నువ్వులుండ తినండి.
జాంకాయ వస్తుంది మేడం, జాంకాయ కూడా వస్తుంది.
నువ్వులుండ కానీ, ఒక ఫ్రూట్ కానీ, ఒక చికెన్.
జాంకాయ వస్తుంది. నవలి నవలాలమ్మా, నవ్వుతే చాలు. నువ్వు ఇంకొక స్ట్రైట్ ఉండదు. అంతే, నవలి నవలు నవలేసి వాటర్. నవలి నవలు తినండి బాబు, తినండి. ఇక్కడ భోజనం చేస్తాను, చేయవు కదా, చిప్స్ తింటాడు.
నేను అడిగిన చిప్స్.